వారం రోజుల క్రితం nagpurలో మతోన్మాదులు హిందువుల షాప్లను, కార్లను, స్కూటర్లను తగలబెట్టి వారికి కోట్లాది రూపాయల నష్టం కలిగించడమే కాకుండా పోలీసులపై కూడా దాడి చేసి వారిని తీవ్రంగా గాయపరిచిన సంగతి తెలిసిందే. ముగ్గురు డీసీపీ లెవెల్ అధికారులతో సహా మొత్తం ముప్పై మూడు మంది పోలీసులు తీవ్రంగా గాయపడ్డారు. అదేవిధంగా కొందరు హిందువులు సైతం తీవ్రంగా గాయపడ్డారు. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవిస్ దీనిపై తీవ్రంగా ప్రతిస్పందిస్తూ ఇప్పటికే ఎనభై మందిని పైగా అరెస్టు చేశామని, దాడులకు పాల్పడ్డ మతోన్మాదులు ఎక్కడ దాక్కున్నా వారిని బయటకు తీసుకొస్తామని, అరెస్టు చేస్తామని, ముఖ్యంగా పోలీసులపై ప్రత్యక్ష దాడికి దిగిన వారిపై చర్యలు తీవ్రంగా ఉంటాయని వ్యాఖ్యానించారు. కోట్ల ఆస్తి నష్టం ఎవరైతే కావించారో వారి ద్వారానే నష్టపరిహారం చెల్లింపజేస్తామని, అందుకు అవసరమైతే వారి ఆస్తులను సైతం అమ్మి వారితోనే నష్టపరిహారం కట్టిస్తామని ప్రకటించారు. ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్న వారి ఇళ్లను బుల్డోజర్లతో తొలగిస్తామని ప్రకటించడమే కాకుండా ఈ గొడవలకు సూత్రధారి అయిన ఫహీం ఖాన్ ఇంటిని బుల్డోజర్తో కూల్చివేశారు. భారతదేశ ఆగర్భ శత్రువు అయిన ఔరంగజేబ్ సమాధిని సంభాజీనగర్ నుంచి తొలగించాలని కొన్ని హిందూ సంస్థలు ప్రజాస్వామ్యబద్ధంగా చేసిన నిరసనకు ప్రతీకారంగా కొందరు ఔరంగజేబు వారసులు ఈ దాడికి ఒడిగట్టారు. లేనిపోని వదంతులను సృష్టించి వెయ్యి మందికి పైగా పోగయి పెట్రోల్ బాంబులు, రాళ్లు, రాళ్లతో దాడి చేశారు.